ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. సకల దోషములు తొలగి అపార సంపదలు కావాలనుకునే వారికి ఈ దీపం ఎలా వెలిగిస్తే మీకు తప్పక అపార సంపదలు వస్తాయి. ఎలాగూ అనుకుంటున్నారా? ఇది పురాణ ఇతిహాసాల్లోంచి చదివి దాన్ని ఆచరించి మీకు తెలియచేస్తున్నాం. మీరు చేయవలసిందల్లా శివాలయంలో ఆవునేతితో నిత్యము దీపారాధన చేయటమే. ఒక ఆరుద్ర నక్షత్రం రోజు లేదు ఒక సోమవారం రోజు శివాలయంలో ఆవునేతితో deeparadhana నలభై ఒక్క రోజుల క్రమం తప్పకుండా చేసిన ఎడల అపార సంపదలు కలుగుతాయి. అలాగే సంతానం కావాలి అనుకుని సంతానం లేని దంపతులు కూడా నలభై ఒక్క రోజుల పాటు మీరు అంతరాలయంలో, అంతరాలయం అంటే ఈశ్వరుడు యొక్క లింగము దగ్గర మీరు దీపారాధన చేయటం. అంటే సాక్షాత్తు మనకి అంతరాలయంలో అందరికీ వెళ్ళనివ్వరు కదా, అలా వెళ్ళే దేవాలయాలు కొన్ని ఉంటాయి. ఆ దేవాలయాల్లో మీరు గనక వెళ్ళి మీరు మీ చేతుల మీదుగా అంతరాలయంలో గనక deeparadhana చేసినట్లయితే మీకు తప్పక సంతానం కలుగుతుంది. అలాగే ఈ లోకంలో అందరినీ శాసించగలిగేంత శక్తివంతమైన పుత్రుడు కలుగుతాడు. అలాగే అపార సంపదలు కలిగి తీరతాయి. ఈ విధంగా నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, లేక ఒక సోమవారం రోజు కానీ, లేదు ఒక పౌర్ణమి తిథి రోజున మొదలుపెట్టి అక్కడి నుంచి నలభై ఒక్క రోజులు ఏ ఒక్క రోజు మిస్ కాకుండా ఈ విధంగా ఆవునేతితో deeparadhana మట్టి ప్రమిదల్లో చేయటం. ఇలా చేసినట్లయితే సత్ఫలితాన్ని పొందుతారు. దీని వెనకాల పురాణ ఇతిహాసాలు ఏం చెప్తున్నాయంటే, కుబేరుడు సైతం ఈశ్వర ఆలయంలో అంతరాలయంలో స్వామివారికి స్వయంగా అయిన ఆవునేతితో దీపారాధన చేయటం వల్లే అంతటి కుబేరుడు అయ్యాడు అని చెప్పి మన పురాణాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సత్యాన్ని మనం తెలుసుకున్నాం కాబట్టి మన పురాణాల ద్వారా మనం కూడా మీకు రావాల్సిన బాకీలున్నా అసలు రావట్లేదండి, కొంతమంది వడ్డీను రావట్లేదు అనుకునేవారు ఎవరైనా సరే అసలు డబ్బులు కూడా రావట్లేదండి, ఇచ్చినవన్నీ కూడా వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకునేవారు, మీరు వాళ్ళని వెళ్ళి అడిగే కన్నా మనసులో సంకల్పం చేసుకుని, అయ్యా వారికి ఆ లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చి మా డబ్బు మాకు తిరిగి రావాలని చెప్పి సంకల్పం చేసుకుని నలభై ఒక్క రోజులు శివాలయంలో గనక దీపారాధన చేసినట్లయితే మీరు ఆశ వదులుకున్న డబ్బులన్నీ కూడా తిరిగి మళ్ళీ వచ్చి తీరతాయి. ప్రయత్నం చేయండి. దీనివల్ల మనకు పోయేది ఏముంది? ప్రయత్నం వల్ల భగవంతుడిలో మనకి ఆలయంలో దీపం పెట్టడం వల్ల పుణ్యం పురుషార్థం, అలాగే ఆ డబ్బు కూడా వస్తుంది కదా. మనం కూడా ఇలాంటి ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు కానీ, ఎటువంటి కార్యమైనా అవటం లేదు అనుకునేవారు కానీ, అలాగే ఇక్కడ మీకు ముఖ్యంగా డబ్బులు ఇచ్చి రావట్లేదు అనుకునేవారు కానీ, ఇలా చేసినట్లయితే ఆ కుబేరుడు చేస్తే ఎలా అయితే ఆ ఈశ్వరుడు, ఆ బోళాశంకరుడు ఆయన కరుణించి తరగని ధనాన్ని ఇచ్చాడో అలా మనకు కూడా ఇస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ మేము ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. మేము చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా JKR Bhakthi, మా జేకేఆర్ జేఎం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.